మరోమారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను మోసం చేసేందుకే వైసీపీ అధినేత వైఎస్ జగన్ నేడు మరునాడు తిరుపతి పర్యటన అని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. శుక్రవారం నంద్యాల జిల్లా ఓల్డ్ కల్లూరు శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఎంతో పవిత్రమైన తిరుమల లడ్డును కల్తీ చేసి ఆయన పవిత్రతను దెబ్బతీసి వెంకన్న భక్తుల ఆగ్రహానికి గురైన జగన్ ఆయన గ్యాంగ్తో మళ్లీ సమస్యను పక్కతో పట్టించేందుకు రెండు రోజులు తిరుమల పర్యటన జగన్ చేస్తున్నాడని విమర్శించారు. రాయలసీమలోని గ్రామాల్లో ఎవరైనా తప్పు చేస్తే చేసిన తప్పుకు గ్రామ ప్రజల సమక్షంలో సుంకాలమ్మ కొరడాతో గ్రామ రచ్చబండ వద్ద కొట్టుకునే సాంప్రదాయమని, వైఎస్ జగన్ కూడా సుంకాలమ్మ కొరడాతో బట్టలిప్పి కొట్టుకున్న తిరుమలలో చేసిన పాపం పోదని బైరెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే వైఎస్ఆర్ కడప జిల్లా పేరును తొలగించి మొదటి నుంచి ఉన్న కడప జిల్లానే కొనసాగించేలా ఆదేశించాలని బైరెడ్డి విజ్ఞప్తి చేశారు. తిరుమల వెంకన్న లడ్డూను కల్తీ చేసి తిరుమల పవిత్రతను దెబ్బతీసి హిందూ సాంప్రదాయాలను పాడు చేసినందుకు నిరసనగా శ్రీ వీరభద్రస్వామి ఆలయ శుద్ధి పశ్చాత్తాప దీక్ష పూజలు చేశామని బైరెడ్డి వివరించారు. వైఎస్ జగన్తో పాటు ఆయన అన్యమతస్థులు, నాస్తికులు గ్యాంగ్ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పవిత్రమైన లడ్డూ కల్తీ చేసిన ఘోర తప్పిదాన్ని మళ్లీ జరగకుండా ఉండేలా ప్రతి ఆలయంలో పశ్చాత్తాప పూజలు చేయాలని బైరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కల్లూరు లక్ష్మీరెడ్డి, వేముల శ్రీధర్, బీజేపీ నాయకులు నాగరాజు తదితరులు పశ్చాత్తాప పూజలో పాల్గొన్నారు.
నంగనాశి మాదిరిగా నేనేం చెయ్యలేదు అన్నట్టుగా ఇంకొకసారి మోసం చేసేదానికి భక్తులను అందరినీ పక్కదో పట్టించేదానికి మరొక్కసారి ఈ రెడ్డి గాని రెడ్డి తిరుపతికి దర్శనానికి పోతా అంటాడు. నీకు ఏ అర్హత ఉంది దర్శనానికి పోవడానికి? పాడు చేసి పవిత్రతను నాశనం చేసి మా సాంప్రదాయాలను అన్నిటినీ కూడా నాశనం చేసి ఒకేసారి పవిత్రమైన కడప జిల్లాకు పేరు మార్చి వైఎస్ఆర్ జిల్లాని పెట్టుకొని నాస్తికులను అక్కడ చైర్మన్లుగా నియామకం చేసి అన్య మతస్థులను అక్కడ పెట్టి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టనే దెబ్బతీసిన మీరు మళ్ళీ దర్శనానికి మళ్ళీ దర్శనానికి నా దగ్గర లేదు కానీ మా రాయలసీమలో సుంకులమ్మలో సుంకులమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. ఈ సుంకులమ్మల వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద శిలకాలాలు ఉంటాయి, ఏమంటారు, కొరడాలు. ఆ కొరడాలు తీసుకొని ఎప్పుడోసారి బట్టలు ఇప్పి తన్నేది ఖాయం సుంకులమ్మ కొరడాలతో. అదే మరి సుంకులమ్మ కొరడాలతో బట్టలు ఇప్పి ఆడనే తిరుమల తిరుపతికి దొంగ దర్శనం అది, దర్శనం కాదు దొంగ దర్శనం అది, పబ్లిక్ను మోసం చేసే దర్శనం అది. వెంకటేశ్వర స్వామిని మామూలుగా మేము పోతే ఏదైనా మొక్కుబళ్ళు ఉంటే నిలువు దోపిడీ ఇచ్చొస్తాం, ఏముంటే అవి ఇచ్చొస్తాం. అటువంటిది ఈయన స్వామినే దోపిడీ చేశాడు ఈయన.